ఆదివారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణం అవంతిపురం ఈద్గా వద్ద స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి వనమహోత్సవం కింద మొక్కలు నాటారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు.
ఆదివారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణం అవంతిపురం ఈద్గా వద్ద స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి వన మహోత్సవం కింద మొక్కలు నాటారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ వన మహోత్సవం కింద పెద్ద ఎత్తున రెండు వేల ఐదు వందల మొక్కలు నాటడం సంతోషమని కలెక్టర్ అన్నారు. మిర్యాలగూడ లాంటి ప్రాంతాలలో పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయని, పరిశ్రమల వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుందని, అయితే పరిశ్రమల వల్ల వాతావరణ కాలుష్యం కాకుండా పెద్ద ఎత్తున మొక్కలు నాటాల్సిన అవసరం ఉందని అన్నారు. స్థానిక శాసనసభ్యులు నియోజకవర్గంలో వన మహోత్సవం కింద పెద్ద ఎత్తున మొక్కలు నాటడంతో పాటు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో విరివిగా పాల్గొనడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. మిర్యాలగూడలో రైస్ మిల్లర్లు ఎక్కువగా ఉన్నందున వారు సైతం మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములు కావాలన్నారు. మొక్కలు నాటడంతో పాటు మొక్కల సంరక్షణపై ప్రజాప్రతినిధులు, అధికారులు దృష్టి సారించాలని, ఉపాధి హామీ పథకం కింద మూడు సంవత్సరాల వరకు మొక్కలు నాటి సంరక్షించే అవకాశం ఉందని, ఇందుకు వాచర్లను నియమించుకోవాలని, అంతేకాక సంరక్షణ బాధ్యతలను సైతం మూడేళ్ల వరకు వారే చూస్తారని తెలిపారు. అధికారులు సైతం మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని కోరారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ మిర్యాలగూడ ప్రాంతంలో పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయని, దీన్ని దృష్టిలో ఉంచుకొని తాము పెద్ద ఎత్తున మొక్కలు నాటేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ఇందులో భాగంగా రెండు వేల ఐదు వందల మొక్కలు నాటుతున్నట్లు ఆయన వెల్లడించారు. స్వచ్ఛదనం పచ్చదనం కింద సైతం పెద్ద ఎత్తున మొక్కలు నాటామని, వన మహోత్సవంలో మిర్యాలగూడ పట్టణంతో పాటు నియోజకవర్గంలో మొక్కలు నాటుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.